Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర తంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్న <clears throat> Mann వాస్తు నవరత్న యంత్రము మంత్రము మూలికలు, మళ్ళీ వచ్చేసి <clears throat> నవరత్నాలు, రుద్రాక్షలు, వీటన్నిటి మీద నా అన్వేషణ చేసి గత నలభై రెండు సంవత్సరాలుగా అన్వేషణ కృషి చేసి చేసి నేను ఇవన్నిటినీ ఉపయోగపడేటివన్నీ పది మందికి నేను తెలియజేస్తున్నా. మంత్రోపదేశం కూడా ఇస్తున్నా. మంత్రోపదేశం ఇచ్చే వాళ్ళకు నేను నా యాభై రెండు సంవత్సరాలు ఈ ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాలు రాసిన ఈ బుక్కు దైవ గ్రంథం ఇది. దీని లోపల ప్రతి సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. అయితే ఈ గ్రంథము కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. ఇది ఎక్కువ ఏముండదు, ఐదు వేల రూపాయలు ఉంటుంది. మళ్ళీ వచ్చేసి మీకు వచ్చి తీసుకోవచ్చు, మన ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తాం. అయితే ఈ మన గ్రంథాన్ని మూడు సార్లు చదివిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆడు గురువు అయిపోతాడు. దీంట్లో అన్ని విద్యలు ఉన్నాయి.
ప్రతి ఒక్కటి వాస్తు, నవరత్నాలు, యంత్రాలు, మంత్రాలు, తావిస్లాలు పెట్టేటివి, దిగే వాళ్ళకి దించేటివి, బాలాగరాకు తీసేసేవి, సంతానానికి ప్రతి రోగ రోగానికి మందులు ఇవన్నీ ఉన్నాయి. అయితే మీరు నన్ను సంప్రదించాలంటే మాత్రము <clears throat> పొద్దున్నే పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాట్లాడతా. <clears throat> రాండి, సంప్రదించండి. మీరు జాతకాలు చూపించుకోవాలంటే ఫీజు ఉంటుంది. ఉట్టిగా మాట్లాడాలంటే రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు టైం ఇస్తా, నేరుగా వచ్చి మాట్లాడవచ్చు. <clears throat> మళ్ళీ వచ్చేసి మీరు నాతోటి ఫోన్లో మాట్లాడాలంటే మాత్రం ఎలాంటి ఫీజు ఉండదు. పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, రాత్రికి పది నుంచి పన్నెండు గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడతా. ఓకేనా? అయితే మంత్రం యంత్రాధీనంలో ఉంటుంది, యంత్రం మంత్రాధీనంలో ఉంటుంది. మంత్రం దైవ మంత్రానికి దైవాధీనంలో ఉంటాడు. మంత్రం మంత్రాధీనం దైవం అంటే మంత్రాధీనం లోపల దైవం ఉంటుంది. అందుకని మంత్రశక్తి అనేది ఎంత పవర్ అంటే ఆ మంత్రాన్ని నువ్వు చేస్తుంటే చేస్తుంటే ఒక దైవం అనేది మన ఆధీనంలోకి వచ్చేస్తుంది. అయితే ఈ ఇప్పుడు రుద్రాక్షలు ఉన్నాయి, దానిలో ఒక కాస్మిక్ పవర్ ఉంటుంది. మళ్ళీ వచ్చేసి ద ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు ఏంది? సర్వంతర్యామి. అయితే ఆయన ఈశ్వరుడు కొందరు అంటారు, ఏ ఈశ్వరుని పూజ చేస్తే మోక్షం వస్తుంది, ధనం ఎడికెళ్ళి వస్తుంది అంటారు. ఈశ్వరులల్లా ఐశ్వర్యేశ్వరుడు ఉంటాడు. కుబేరునికి లక్ష్మీదేవికి ధనం ఇచ్చింది ఐశ్వర్యేశ్వరుడే. ఐశ్వరునికి అదొక అవతారం. అయితే ఈ ఐశ్వర్యేశ్వరుడు ఏంటంటే ధనం ఇస్తాడు. ఈయన మంత్రం చదువుకున్నాం అనుకో మనం రోజు హండ్రెడ్ పర్సెంట్ దయ మనకు ధనానికి లోటు ఉండదు. ఆయన ఫోటో కూడా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. రెండు చేతులతోటి ఆ కుబేరునికి లక్ష్మీదేవికి ఇస్తున్నట్టు ఉంటుంది. ఆ ఫోటో చూడండి మీరు. ఇగో ఇది ఐశ్వర్యేశ్వరుని ఫోటో. ఇది మీకు నెట్లో కూడా కలర్లు కావాలంటే నెట్లో కూడా వస్తుంది, ప్లే స్టోర్లో కూడా కొట్టితే వస్తుంది. ఐశ్వర్యేశ్వరుని యొక్క ఇమేజెస్ అని కొట్టుంటే వచ్చేస్తుంది. అవి ప్రింట్ తీపించుకొని ఫోటో స్టూడియోకి తీసుకుపోయి తీసుకొని మీరు పూజలో పెట్టుకోండి. దాని మంత్రం వచ్చేసి రోజు నూట ఎనిమిది సార్లు చేయాలి. కనీసము ఒక సంవత్సరం అయినా చేసినట్టయితే మీకు అన్నిటికీ లోటు లేకుండా అవుతుంది. కనీసము నూట ఎనిమిది రోజులన్నా చేయండి. అయితే ఈ ఏం లేదు, పొద్దున స్నానం చేసేటట్టు ఎలాంటి నిక్షలు అవసరం లేదు, ఎలాంటి వ్రతాలు అవసరం లేదు. మంత్రం చెప్తున్నాయి చూడండి. ఓం శ్రీం, ఓం శ్రీం అంటే లక్ష్మీదేవికి సంబంధించింది. ఓం శ్రీం నమశివాయ నమః ఐశ్వర్యేశ్వరాయ ధన కనక వస్తు ప్రదాయ స్వాహ. ఓం శ్రీం నమ ఓం శ్రీం నమశివాయ నమః ఐశ్వర్యేశ్వరాయ ధన కనక వస్తు ప్రదాయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజు చదువుకోండి, మీకు ధనానికి ఏ లోటు ఉండదు. అయితే మీరు నన్ను కలవాలంటే మాత్రము పొద్దున్నే పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఇక్కడనే ఉంటా నేను. బిఎల్బి నగర్, బిఎన్ రెడ్డి నగర్లో ఉంటా. ఎల్బీ నగర్ పక్కన బిఎన్ రెడ్డి నగర్ ఖాళీలు ఉంటా. మీరు ఫోన్ చేసుకొని రావచ్చు. మీకు కావాల్సి ఉంటే మా వాళ్ళు మీ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే మీకు లొకేషన్ కావాలంటే కూడా కరెంట్ లొకేషన్ పెడతారు. మీరు నన్ను కలవాలి, జాతకాలు చూడాలంటేనే మీకు ఫీజు ఉంటుంది. మామూలుగా అయితే ఫీజు ఉండదు. ఒక ఐదు నిమిషాలు వచ్చి మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇతరులకు ప్రాబ్లం కాకుండా. అయితే రాత్రికి మాత్రం నేను పది గంటల నుంచి పన్నెండు దాకా స్వయంగా మాట్లాడతా. మళ్ళీ పొద్దున వచ్చేసి ఏడు గంటల నుంచి మా పొద్దున పది గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడతా. మంగళవారం సోమవారం మాత్రం హాలిడే ఉంటుంది స్ట్రిక్ట్గా. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. జై గురుదత్త.